MANGALAGIRI సమీపాన కొలనుకొండ వద్ద నూతనంగా నిర్మాణం జరుగుతున్న పద్మశాలి భవన్ను పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ కేంద్ర కమిటీ అధ్యక్షులు స్వర్గం పుల్లారావు సందర్శించారు. ఈ సందర్భంగా ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్లు, నలుగురుకు ఉపకార వేతనాలు అందించారు. ఈ కార్యక్రమంలో దాత టి లక్ష్మీ పెరుమాళ్లు, నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, గంజి రవీంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
తప్పకుండా సహకారాలను అందిస్తారని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను కోరుకుంటూ, ఈరోజు జరిగిన కార్యక్రమానికి నిజంగా మరి లక్ష్మీ పెరుమాళ్ గారు చేసిన తన సహకారాన్ని, mangalagiri బ్రాంచ్ తరఫున చేసిన సహకారాన్ని, ఆయన mangalagiri బ్రాంచ్ అధ్యక్షులుగా చేసిన సహకారాన్ని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఎప్పుడూ మర్చిపోదు. ఇదే భావితరాల్లో ఈ విధంగా అందరూ స్తంభించి మన వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Padmashali International Welfare Association Mangalagiri branch తరఫున మరి బ్రాంచ్ అధ్యక్షులుగా ఉన్నటువంటి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారు మరి అనేక కుటుంబాలకి మరి బీటెక్ చదువుతున్నటువంటి ఇద్దరు పిల్లలకి, ఒకళ్ళు కొల్లి పల్లవి, ఇంకొక అమ్మాయి ఉడతా జయశ్రీ, వీళ్ళిద్దరికి కూడా వారికి ల్యాప్టాప్లు అందజేయడం జరిగింది. వీళ్ళు ఎంత నిరుపేద కుటుంబాలంటే ఒక కుటుంబం తల్లిదండ్రులు చేనేత మగ్గం నేస్తా ఆ పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం బస్సు ఎక్కి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి, ఆటో ఎక్కి రావడానికి. అటువంటి కుటుంబం వారికి ఆ పల్లవి అనే అమ్మాయికి ఈరోజు ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. మరొక ల్యాప్టాప్ని మరి ఉడతా జయశ్రీ, తండ్రి లేడు, తల్లే మిషన్ కుట్టుకుంటూ మరి కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివిస్తూ ఉంది. వాళ్ళిద్దరూ కూడా ల్యాప్టాప్లు కాలేజీలో చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు మీరు ల్యాప్టాప్ తీసుకురాకపోతే మరి కాలేజీ క్లాసులకు రావద్దు అని చెప్పేసి గట్టిగా మరి చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో పెరుమాళ్ళ గారితో సంప్రదిస్తే ఆయన ఇస్తానని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా తుమ్మ తేజశ్రీ, ఈ పాప తండ్రి లేడు, తల్లి బట్టల కొట్టులో.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Mangalagiri Padmashali international welfare association తరఫున, విజయవాడ పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ తరఫున, mangalagiri బ్రాంచ్ తరఫున ఈ రోజున అధ్యక్షులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు అలానే నగదు బహుమతులు ఇవ్వడం జరిగింది. అలానే మన mangalagiri పట్టణ పరిసర ప్రాంతాల్లోని పేద విద్యార్థులకు ఇలా ఏదైనా అవసరమైతే ఈ మా సంఘం సర్దుబాటు చేస్తూ ముందుకెళ్తుందని, అలానే ఈ బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతుంది, దానికి కూడా దాతలు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.